హాయ్ అండి, welcome to Akshay nannama's kitchen. ఈరోజు నేను తోటకూర ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, కళాయి పెట్టుకున్నాను, పొయ్యి అంటించుకున్నాను. ఇదిగోండి, దానికి నూనె వేసుకుంటున్నాను చూడండి. తోటకూర కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఆకుకూరలకి. అదిగోండి, ఆయిల్ వేసాను. తాలింపు దినుసులు వేసుకుంటున్నానండి. పచ్చెనపప్పు, ఆవాలు, సాయిమినపప్పు. అదిగో చూడండి, తాలింపులు వేసుకున్నాను. ఇప్పుడు ఈ తోటకూరకు స్పెషల్ ఏంటంటే అండి, ఎండుమిర్చి. కారం వేస్తారు కదండి, లేదంటే వెల్లిపాయ కారం వేసుకుంటారు. అలా కాకోకుండా ఎండుమిర్చితోనే, కారం లేకోకుండా నేను చేస్తానండి. ఇదిగోండి ఎండుమిర్చి. నేను తీసుకున్న తోటకూర క్వాంటిటీకి ఒక కట్ట తీసుకున్నానండి. ఇదిగోండి, తోటకూర శుభ్రంగా నీట్గా కట్ చేసి, సో నీట్గా దీనికి ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇంకా దీనికి కారం వేయక్కర్లేదండి, ఈ ఎండుమిర్చి ఫ్లేవరే సరిపోతుంది. ఇదిగోండి, వెల్లుల్లి దంచుకొని 5 రెబ్బలు వేసుకున్నాను. ఇదిగోండి, ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ ఒకటి, ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని కిలికలుగా కట్ చేసుకొని, ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇదిగోండి, తోటకూర చాలామందికి ఇష్టపడరండి. తోటకూర ఏదో రకంగా ఉంటుందని ఆకుకూరలు తొందరగా ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి. తోటకూర చాలా టేస్టీగా ఉంటుంది. మనం తోటకూర ఫ్రైలో అయిపోయిన తర్వాత వెల్లుల్లిపాయ కారం అని, లేకపోతే ఎండుమిరగాయలు వేయించుకొని కారం అని అలా కూడా చేస్తాము. ఈ స్టైల్లో చేసుకుంటే ఎవరికైనా తినబుద్ధి అవుతుందండి. చూడండి, అది వేగింది కదా. ఇప్పుడు కొంచెం అంత పసుపు వేసుకుంటున్నానండి. కొంచెం అంత ఉప్పు వేసుకుంటున్నాను. తోటకూరలోనే ఉప్పు ఉంటుందండి, ఆకుకూరలోనే, కాబట్టి మనం తక్కువ వేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. పసుపు ఉప్పు వేసుకోవటం వల్ల ఉల్లిపాయ కూడా తొందరగా మగ్గుతుంది. ఇదిగోండి, ఈ కారమే సరిపోతుందండి, పైనుంచి కారం వేయాల్సిన పని ఉండదు. ఇదిగోండి, ఇప్పుడు ఆకుకూర అంతా కూడా కడిగి వడబుట్టకు పెట్టుకున్నానండి నేను. ఇదిగోండి, బెజ్జాల గిన్నెకి పెట్టుకున్నాను. నీళ్ళంతా వడిలిపోయినాయి, దాన్ని వేస్తున్నాను. ఒక కప్పేనండి ఇదంతా. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఇదిగోండి, ఒకసారి కలుపుకొని కరివేపాకు కూడా వేసుకోవాలండి, నా దగ్గర లేదు, నేను అందుకే వేయలేదు. చూడండి, ఇదిగోండి, దీనికి మనం కారం వేయాల్సిన పని లేదు. దీన్ని ఇంకా సిమ్లో పెట్టుకొని ఇదిగోండి మూత పెట్టుకొని మగ్గించుకున్నాము. ఇదిగోండి కూర అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదిగోండి వేరుశనగ విత్తనాలు, ఇప్పుడు పల్లీలు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి, పొయ్యి కట్టేస్తున్నానండి. ఇవి కొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా పొడి కొట్టుకోవాలండి. కొంచెం ఆరనియ్యాలి. మిక్సీ చేసుకున్నాను. ఇలా పులుగ్గా ఉండాలండి, కొంచెం కొంచెం పులుగ్గా తగలాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇదిగోండి దీనిలో వేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇదిగోండి తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదండి. ఇందులో నేను జీలకర్ర కూడా వేసానండి, అది మీకు చూపించటం మిస్ అయ్యింది. కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. పూర్తిగా వేగిపోయింది చూడండి, ఆయిల్ కూడా సరిపోయింది. చూడండి, ఇది చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నా కామెంట్లో పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you.